ఈరోజు మనం తెలుసుకునే అంశం ఏమిటంటే, ఈరోజు ఈ బైబిల్ క్లాస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, నీతిమంతుడు ఒక్కడైనను లేడా? నీతిమంతుడు ఒక్కడైనను లేడా అన్న అంశాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. నీతిమంతులు ఉన్నారు అని బైబిల్ చెప్తున్నది. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని బైబిల్ చెబుతున్నది. అంటే బైబిల్లోనే కాంట్రవర్సీ వస్తే అప్పుడు ఏం చేయాలంటే బైబిల్ని పరిశోధన చేయాలి. బైబిల్ని పరిశోధన చేస్తే అప్పుడు బైబిలే మనకి సమాధానము చెబుతుంది. అంతేగాని బైబిల్లో ఉన్నటువంటి అంటే ఒకదానికి ఒకటి కాంట్రవర్సీగా ఉన్న వెర్సెస్ను మనకు మనమే జడ్జి చేసుకోకూడదనమాట. ఓకే, ఇప్పుడు మనం చదువుకోవాల్సిన అంశం ఏమిటంటే, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి రోమపత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుణ్ణి వెదుకువాడెవడును లేడు. ఇక్కడ అపోస్తులుడైన పౌలు రాస్తూ ఉన్న మాట ఏంటంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడు ఒక్కడు కూడా లేడు, ఒక్కడును లేడు. అంటే ఇప్పుడు బైబిల్లో నీతి మంతుడు ఒక్కడు కూడా లేడా? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడంట అని పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మే మరొక వ్యక్తులను ఏమని వ్రాయించిందంటే, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
నీతిమంతుడైన హేబెలు రక్తము
నీతిమంతుడైన
రక్తము మొదలు
హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకియా కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును.
బలిపీఠమునకును దేవాలయమునకు మీరు చంపిన బరకీయ కుమారుడు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు వచ్చును.
అంటే ఇక్కడ మత్తయి గారి చేత పరిశుద్ధాత్ముడు ఏమని వ్రాయించుతున్నాడు అంటే, నీతిమంతుడైన హేబేలు మొదలుకొని కదా, నీతిమంతుల రక్తపాతమంతయు కూడా, దోషమంతయు కూడా మీ మీదికి వచ్చును. అంటే నీతిమంతులు ఉన్నారా లేరా? హేబేలు ఎవరు? అక్కడ ఏమని వ్రాయబడింది? నీతిమంతుడైన హేబేలు అని రాయబడింది. మరి రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏముంది? పదకొండవ వచనములో, పదో వచనములో నీతిమంతుడు లేడు అంటే ఇక్కడ హేబేలు నీతిమంతుడా కాదా? మరి నీతిమంతుడు లేడు అని ఉంది. ఇంకో మాట మనం ఆలోచన చేద్దాం. ఆది కాండము ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఆది కాండము ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. అంటే నోవాహు ఎవరంట?
నీతిమంతుడు.
నోవాహు నీతిమంతుడు. అంటే హేబేలు నీతిమంతుడే, నోవాహు నీతిమంతుడే. ఇంకో మాట చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
కామ వికారయుక్త నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
ఎవరు లోతు? ఎవరమ్మా?
నీతిమంతుడు.
లోతు నీతిమంతుడు. నీతిమంతుడగు లోతును దేవుడు ఏం చేశాడంట? సొదొమ గొమొర్రా మీదికి రాబోతున్న ఆ దుర్గతి వినాశనము నుంచి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. నీతిమంతుడైన హేబేలు మొదలుకొని నీతిమంతుడైన నోవాహు, నీతిమంతుడైన లోతు. ఇంకో మాట చూడండి, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం చదవండి, నేను చదువుతున్నాను. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే అబ్రహాము ఎవరు? నీతిమంతుడు. అబ్రహాము ఎవరు?
నీతిమంతుడు.
నీతిమంతుడు. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని తర్వాతకి నోవాహుతో దేవుడేమన్నాడు? ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడవన్నాడు. అలాగే పేతురు గారు కూడా పరిశుద్ధాత్మతో నిండుకొని రెండవ పత్రిక ఏడవ అధ్యాయం ఆ సారీ రెండవ అధ్యాయం ఏడవ వచనములో ఏమంటున్నాడంటే, నీతిమంతుడగు లోతును దేవుడు తప్పించను. లోతెవరు? నీతిమంతుడు. అలాగే గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో పౌలు గారు ఏం రాస్తున్నాడంటే, అబ్రాహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా. అంటే వీళ్ళంతా ఎవరు? నీతిమంతులు. మరి రోమాపత్రిక మూడవ అధ్యాయం ఆ పదకొండవ వచనములో ఏమున్నది?
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అంటే ఇప్పుడు మనం ఎంతమంది నీతిమంతులు చూసినాం? నలుగురు నీతిమంతులు చూసినాం. అంటే ఇప్పుడు మనం ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏది కరెక్టు, ఏది అబద్ధం? అంటే బైబిల్ పరిశోధన చేయని వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇగో బైబిల్లో తప్పులున్నాయి చూడండి అని ఇలాంటి వాక్యాలను కొన్నిటిని వెతికి పట్టుకొని పేపర్ మీద రాసి ఆ కొత్తగా యేసు ప్రభు నమ్ముకుంటున్న వాళ్ళకు చూపిస్తారనమాట. ఇవి అవును నిజమే కదా, ఇక్కడేమో నీతిమంతులు లేడు అని ఉంది, ఇక్కడనేమో నీతిమంతులు ఉన్నారని ఉంది, అవునా కదా? అంటే ఇప్పుడు మనం దీన్ని ఎలాగా అంటే ఇది రాయించింది పరిశుద్ధాత్ముడే, అవి రాయించింది పరిశుద్ధాత్ముడు. ఒకటి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, పౌలు గారు నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని ఎందుకు చెప్తున్నాడు? ఎప్పుడు లేడని చెప్తున్నాడు? మళ్ళా అదే పరిశుద్ధ గ్రంథంలో నీతిమంతుల గురించి ఎందుకు నీతిమంతులు ఉన్నారని రాయించుతున్నాడు? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. రోమీయులకు రాసిన పత్రికలోనే మూడో అధ్యాయం పదకొండు వచనానికి మనం వెళితే,
నీతిమంతుడు లేడు.
రోమీయులకు రాసిన పత్రికలోనే
మూడవ
మూడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే చూడండి, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, ఐఫెన్ అక్కడ గీత పెట్టాడు.
పదకొండవ నీతిమంతుడు.
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా అని గీత పెట్టిండా? గీత పెడితే అది ఎక్కడి నుంచి ఆ వాక్య భాగాన్ని ఎత్తి రాస్తున్నాడు? పాత నిబంధన గ్రంథములో నుంచి, అంటే ధర్మశాస్త్రములోని సంగతిని ఈయన పౌలు గారు ఎత్తి చెప్తున్నాడు అనమాట. అంటే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని పౌలు గారు దేన్ని కోడు చేసి చెప్తున్నాడంటే ధర్మశాస్త్రాన్ని కోడు చేసి చెప్తున్నాడు. అంటే ధర్మశాస్త్ర కాలములో ధర్మశాస్త్రం క్రింద ధర్మశాస్త్రం అమలుగా ఉన్నటువంటి సమయములో ధర్మశాస్త్రము క్రింద ఉన్న వారిలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని పౌలు గారు చెప్తున్నారు. అది అర్థం చేసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు నోవాహు ధర్మశాస్త్రం క్రింద ఉన్నాడా? లేదు. ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది? నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయంలో వచ్చింది. అంటే సీనాయి కొండ మీద ధర్మశాస్త్రం వచ్చింది. మోషే దగ్గర నుంచి ధర్మశాస్త్రం వచ్చింది. అంటే మోషే వెనకాల ధర్మశాస్త్రం లేదు. అంటే ధర్మశాస్త్రం లేని కాలంలో నీతిమంతులని చెప్పబడ్డది. అంటే ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. ధర్మశాస్త్రం ఉన్నప్పుడే పాపము ఆరోపింపబడుతుంది. ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. అయితే నీతిమంతులు అని ఎవరిని గురించి చెప్పబడిందంటే హేబెలు గురించి చెప్పబడ్డది, నోవాహు గురించి చెప్పబడ్డది, లోతు గురించి చెప్పబడ్డది, అబ్రాహాం గురించి చెప్పబడ్డది.
నోవహు గురించి, లోతు గురించి, అబ్రహాం అబ్రహాం
వీళ్ళు ఏ కాలం నాటి వాళ్ళంటే ధర్మశాస్త్రము లేనప్పుడు ఉన్న వాళ్ళనమాట. ధర్మశాస్త్రములో ఉన్నవారు కాదు. అయితే ధర్మశాస్త్రము కాలము క్రిందికి వచ్చే వరకే ధర్మశాస్త్రము ప్రకారంగా ధర్మశాస్త్రము క్రింద ఉన్న వారిలో ఏ ఒక్కడు ధర్మశాస్త్రానుసారంగా నీతిమంతుడు లేడు అని పౌలు గారు చెప్తున్నారు. అది మనం అర్థం చేసుకోవాలి. ధర్మశాస్త్రాన్ని ఎవ్వరూ నెరవేర్చలేదు కాబట్టే ఎవరొచ్చారు? యేసుక్రీస్తు వచ్చి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి నీతిమంతుడయ్యాడనమాట. అర్థమైందా? అబ్రాహాము, హేబేలు, లోతు, నోవాహు కాలంలో ధర్మశాస్త్రం లేదు. అందుకే పరిశుద్ధాత్ముడు వాళ్ళని ఏమని రాయించాడంటే నీతిమంతుడు. అంటే ధర్మశాస్త్రము లేని కాలములో వాళ్ళకేమని వ్రాయబడిందంటే నీతిమంతులు అని వ్రాయబడింది. ఎందుకంటే ధర్మశాస్త్రం లేనప్పుడు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు వచనం చదవండి ఒకసారి.
ఐదు ఏలయనగా ధర్మశాస్త్రం వచ్చినది
ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చినదనుక పాపము లోకములో ఉండెను, గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు.
పాపము లోకములో ఉండెను, గాని ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు.
ధర్మశాస్త్రము లేనప్పుడు పాపం ఉంది లోకంలో, కానీ పాపం ఏం చేయలేదంట, ఆరోపింపబడలేదు. అందుకే ధర్మశాస్త్రము లేని కాలంలో వాళ్ళు ఎవరు అంటే నీతి మంతులు. అర్థమైందా? నీతిమంతుడు లేడు అంటే ధర్మశాస్త్రం ప్రకారంగా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అయితే ఇంకా కొన్ని మాటలు మీకు సందేహాత్మకంగా ఉన్న కొన్ని మాటలు కూడా చెప్తాను చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఆమె భర్త అయిన
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
నీతిమంతుడై ఆమెను రహస్యముగా
అంటే ఎవరి భర్త? మరియమ్మ భర్త. మరియమ్మ భర్త పేరు యోసేపు. యోసేపు ఎవరంట? నీతిమంతుడు. మరి ఈయన ఏ కాలంలో ఉన్నాడు? ధర్మశాస్త్రం క్రిందనే ఉన్నాడు. వాళ్ళంటే ధర్మశాస్త్రం క్రింద లేరు కాబట్టి నీతిమంతులు అయిపోయారు, ఆరోపింపబడ్డది. అంటే నీతిమంతులు అని వాళ్ళని పరిశుద్ధాత్ముడు మెన్షన్ చేయడం జరిగింది. మరి యోసేపు ఎక్కడ ఉన్నాడు? ధర్మశాస్త్రం క్రింద ఉన్నాడు. కానీ యోసేపుని ఏమని చెప్పబడిందంటే నీతిమంతుడైన యోసేపు. ఇంకో మాట చూసుకుందాం. యోహాన్ మార్కు సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. ఆ మార్కు సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. ఏ పిల్లలు కూర్చోండి సైలెంట్ గా, దాని కూర్చున్నారు సైలెంట్ గా. అమ్మాయి గేడిది, ఆ అబ్బాయిని పోతంటే పొమ్మను, ఉంటే కూర్చోమను. పిల్లలు మీరు సపోర్ట్ చేసి ఇక్కడ రావాలి. పొమ్మంటే వదిలిపెట్టండి. ఏయ్ పొమ్మంటే వదిలిపెట్టండి, డిస్టర్బెన్స్ అవుతుంది. వస్తే కూర్చోండి, మొత్తుకోవద్దు ఇక్కడ, సైలెంట్ కూర్చోండి. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం.
హేరోదియా అతని మీద పగబట్టి
హెరోదియా, ఏం చదువుతున్నా తల్లి?
మార్కు ఆరు ఆరో అధ్యాయం
మార్కు సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. ఆ
హేరోదియా అతని మీద పగబట్టి అతన్ని చంపింపగోరెను గాని ఆమె చేత కాకపోయెను.
హెరోదియా అతని మీద పగబట్టి అతని చంపింపగోరెను గాని ఆమె చేత గాకపోయెను.
ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుషుడని మనుషుడని హేరోదు ఎరిగి.
ఎందుకనగా యోహాను నీతిమంతుడు పరిశుద్ధుడునగు మనుషుడని. చాలు. అంటే యో బాప్తిసం ఇచ్చి యోహాను ఎవరంట? నీతిమంతుడు. హెరోదియా యోహానును చంప చంపాలని చాలా ప్రయత్నాలు చేసింది, కానీ ఆమె నుంచి కాలేదు.
ఎందుకంటే యోహాను నీతిమంతుడు, పరిశుద్ధుడు. మరియమ్మ భర్త యోసేపు నీతిమంతుడు. వీళ్ళిద్దరు ఏ కాలంలో ఉన్నారు? ధర్మశాస్త్ర కాలంలోనే ఉన్నారు. కానీ ధర్మశాస్త్రం ప్రకారంగా మీకు విషయం తెలుసా? యాకోబు పత్రిక తీయండి ఒకసారి, రెండవ అధ్యాయం పదో వచనం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని
ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన యెడల
ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయములో, చూసావా, ధర్మశాస్త్ర కాలములో ఏ ఒక్క వ్యక్తి కూడా నీతిమంతుడు కాలేదంటే కారణం ఏంటంటే ధర్మశాస్త్రములో ఉన్న ఆజ్ఞలన్నిటినీ పాటించి ఒక్క ఆజ్ఞ తప్పిపోతే వంద ఆజ్ఞలు కూడా తప్పిపోయినట్టే.
ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అపరాధియగును.
అర్థమైందా? కాబట్టి ధర్మశాస్త్రానికి హండ్రెడ్ బై హండ్రెడ్ ఆజ్ఞలను పాటించిన వ్యక్తి ఏ ఒక్కరు కూడా లేరు. అందుకే ధర్మశాస్త్రం విషయంలో అందరూ కూడా అపరాధులుగా ఎంచబడ్డారు. ధర్మశాస్త్రము చేత ఏ ఒక్క వ్యక్తి నీతిమంతుడు అని తీర్చబడలేదు. కానీ మరి మరియమ్మ భర్త అయిన యోసేపు నీతిమంతుడని చెప్పబడింది. బాప్తిసం ఇచ్చి యోహాను అతడు నీతిమంతుడు పరిశుద్ధుడు అని చెప్పబడింది. మరి వీళ్ళిద్దరు ఎలా నీతిమంతులయ్యారు అంటే అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయం ముప్పై వచనం నేను చూడండి. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ముప్పై వచనం. ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంద అంతటా అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ అజ్ఞాన కాలం, ఏ అజ్ఞాన కాలం? ఏ ఏది అజ్ఞాన కాలం? అజ్ఞాన కాలం అంటే ఏది? ధర్మశాస్త్రపు కాలాన్ని దేవుడు ఏమని సూచిస్తున్నాడంటే ఆ అజ్ఞాన కాలం. ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూసి, అందుకే వాళ్ళు నీతిమంతులు అయిపోయారు. చూసి చూడనట్టుగా వదిలేశాడు. దేవుడు కరెక్ట్గా ఆయన దృష్టి పెట్టి నిలిపితే ఎవ్వరు నీతిమంతులు కాదు. ఆయన చూసి చూడనట్టుగా ఆ అజ్ఞాన కాలమందు, అది పితరుల కాలమే కావచ్చు, ధర్మశాస్త్ర కాలమే కావచ్చు కావచ్చు దేవుడు చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు నీతిమంతులని పేరు పొందారు. యాక్చువల్గా ఒరిజినల్గా ధర్మశాస్త్రాన్ని క్రియల రూపకంగా పాటించి నీతిమంతుడైన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు. ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు, నీతిమంతుడు. ఆయన మూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం.
రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో అపోస్తులుడైన పౌలు నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని వ్రాస్తూ ఉన్నాడు. అంటే ఆయన ధర్మశాస్త్ర కాలాన్ని, ధర్మశాస్త్రము క్రింద ఉన్న వారిలో ఏ ఒక్కడు నీతిమంతుడు లేడు అని వారిని ఎత్తి చెప్పుతున్నాడు. అందుకే అది నీతిమంతుడు లేడు అని వారిని గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ వాక్య భాగం మీకు అర్థమైందని నేను భావిస్తూ ఉన్నాను. సందేహాలుంటే నన్ను సంప్రదించండి. మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకో.